వన్డే క్రికెట్ చరిత్రలో ఎన్నో గొప్ప ఇన్నింగ్స్లు ఉండొచ్చు, కానీ అతి గొప్ప ఇన్నింగ్స్ ఏంటంటే మొదటి వరుసలో వచ్చే ఇన్నింగ్స్లో ఒకటి మ్యాక్స్వెల్ ఆడాడు. అలాంటి ఆస్ట్రేలియన్ ప్లేయర్ glenn maxwell ఈరోజు వన్డే క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించాడు. ఆస్ట్రేలియా తరపున నూట నలభై తొమ్మిది వన్డేలు ఆడిన మ్యాక్స్వెల్ రెండు వేల పదిహేను రెండు వేల ఇరవై మూడు వరల్డ్ కప్లు గెలిచిన ఆస్ట్రేలియా టీంలో సభ్యుడు. మూడు వేల తొమ్మిది వందల తొంభై పరుగులు, డెబ్బై ఏడు వికెట్లతో ఆస్ట్రేలియా వన్డే క్రికెట్లో కీలక పాత్ర పోషించిన మ్యాక్సీ రెండు వేల ఇరవై మూడు వరల్డ్ కప్లో ఆడిన ఇన్నింగ్స్ను మాత్రం చరిత్ర మర్చిపోదు. ఆ రోజు ఆఫ్ఘనిస్తాన్తో జరిగిన మ్యాచ్లో కాబూలీల దెబ్బకు తొంభై ఒక్క పరుగులకే ఏడు వికెట్లు కోల్పోయింది ఆస్ట్రేలియా. అలాంటి టైంలో ఆరో స్థానంలో బరిలోకి దిగిన మ్యాక్స్వెల్ రెండు వందల తొంభై రెండు పరుగులను చేస్ చేసిన విధానం నా భూతో నా భవిష్యతి. అది మామూలు ఆట కాదు. ఒంటి కాలితో పిక్కలు పట్టేసి కాళ్ళు కదలని పరిస్థితుల్లో కూడా అరివీర భయంకరంగా సిక్సర్లు ఫోర్లతో విరుచుకుపడుతూ స్ట్రైకింగ్ కోసం కుంటుకుంటూ కుంటుకుంటూ సింగిల్స్ తీస్తూ చెప్పుకోలేని సంకట స్థితిలో నిలబడి ఆడాడు చూడండి. మ్యాక్స్వెల్ను వన్డే క్రికెట్ హిస్టరీ ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటుంది. ఆ రోజు మ్యాక్సీ చూపించిన పోరాటం, నీరసం వచ్చి మ్యాచ్ మధ్యలో పడిపోయి ఏదో కాంతారా సినిమాలో పుంజుర్లి అరిచినట్లు లేస్తాడు, మళ్ళీ వీరతాండవం చేస్తాడు మ్యాక్స్వెల్. నూట ఇరవై ఎనిమిది బాల్స్లో ఇరవై ఒక్క ఫోర్లు పది సిక్సర్లతో రెండు వందల ఒక్క పరుగులతో మ్యాక్స్వెల్ ఆడిన ఇన్నింగ్స్ ఆ రోజు ఆఫ్ఘన్పై అద్భుత విజయం సాధించేలా చేయడంతో పాటు ఆస్ట్రేలియా తర్వాత ఆరో వరల్డ్ కప్ను కైవసం చేసుకోవడానికి దోహదం పడింది. చేజింగ్లో మొదటి డబుల్ సెంచరీ, ఆస్ట్రేలియా తరపున మొదటి వన్డే డబుల్ సెంచరీ చేసిన ఆటగాడిగా మ్యాక్స్వెల్ చరిత్రలో నిలిచిపోయాడు. అలా arguably the best O D I innings ఆడిన మ్యాక్స్వెల్ వన్డేలను వదిలేస్తూ ప్రకటన చేశాడు. టెస్టులకు రిటైర్మెంట్ ప్రకటించకపోయినా తను టెస్టులాడి చాలా కాలమైంది. కానీ వచ్చే ఏడాది టీ ట్వంటీ వరల్డ్ కప్కు మాత్రం అందుబాటులో ఉంటానని చెప్పాడు మ్యాక్స్వెల్. ప్రస్తుతం అతని వయస్సు ముప్పై ఆరు సంవత్సరాలు.